అనధికార రొయ్యల చెరువులు రైతుల కంట కన్నీరు పెట్టిస్తున్నాయి. తంపర భూముల్లో పర్యావరణ సమతుల్యతకు విఘాతం కలిగిస్తున్న పట్టించుకునే నాథుడు లేక కాలుష్య కొరల్లో చిక్కుకున్న పంట పొలాలు ఉప్పు నీటితో రోదిస్తున్నాయి. ఇంతకీ ఈ తంపర భూములు ఎక్కడున్నాయి? అక్కడి అన్నదాతల పరిస్థితి ఏంటి?
srikakulam జిల్లాలో అనధికార రొయ్యల చెరువులతో అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. ఎవరికేమైనా పర్వాలేదు, కాసుల వర్షం కురిస్తే చాలు అన్నట్టు యథేచ్ఛగా దందా సాగిస్తున్నారు. దీంతో సంతబొమ్మాళి మండలం తీర ప్రాంతంలో అనుమతులు లేని రొయ్యల చెరువులు విస్తరిస్తున్నాయి. ఫలితంగా పర్యావరణ సమతుల్యతకు విఘాతం కలుగుతోంది. కాలుష్య కోరుల్లో చిక్కుకొని పంట భూములు విలవిల్లాడుతున్నాయి. ఆక్వా వ్యర్థాలు పంట పొలాల్లోకి చేరడంతో అన్నదాతలు లబోదిబోమంటున్నారు.
ఇక్కడ స్థానిక సర్పంచ్ వాళ్ళ అనుచరులు పాల మహేశ్వరరావు, కొచ్చెల నర్సింగ్లు, పాల వసంత్ రెడ్డి, తర్వాత పలికిలి పోతురాజు. ఇక్కడ వాళ్ళకి జిరాయితీ ఉన్నది ఒక ఎకరా, ఎకరా 10 సెంట్లు. ఒక 10 ఎకరాల వరకు అక్రమంగా రొయ్యల చెరువులు నిర్మించుకొని దానివల్ల పంట పొలాలు ఒక సుమారుగా 30 ఎకరాలు పోయేవి. గతంలో ఇదే జడ్పీటీసీ పాల వసంత్ రెడ్డికి మేము విన్నవించుకున్నాము. లేదమ్మా మేము ఏదో దగ్గరుండి క్లియర్ చేస్తామని చెప్పారు. చేసిన తర్వాత అక్కడికి అది మేము ఎంత పోరాడినా మా అధికారులు ఎవరు కూడా మాకు స్పందించలేదు. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి, వాళ్ళ అధినాయకులు కాబట్టి ఎవరు మా గోడు వినలేదు. తర్వాత ఇప్పుడు అదే చనువుగా తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక 4-5 ఎకరాలు మళ్ళీ ఎక్స్ట్రా కట్టారు. అది మా పంట చెరువు పక్కన మళ్ళీ అవి కట్టడం వల్ల మళ్ళీ మా పంట చెరువు అనేది పూర్తిగా పోయింది. వంశధార కాలువ అనేది ఉంది, దానికి నీరు వచ్చినా కూడా ఉప్పు అయిపోయి కనీసం స్నానాలు కూడా చేసుకోలేకపోతున్నాం.
హనుమంతనాయుడుపేట పంచాయతీ పరిధిలో ప్రజాప్రతినిధులే అక్రమాలకు పాల్పడుతున్నారు. అక్రమంగా రొయ్యల చెరువులు సాగు చేస్తున్నారు. వ్యవసాయమే ప్రధాన వృత్తిగా జీవిస్తున్న అక్కడి రైతాంగం పరిస్థితిని అర్థం చేసుకోకుండా రొయ్యల చెరువులోని వ్యర్థాలను పంట పొలాల్లోకి విడిచిపెట్టడంతో ఆ నీరు అన్నదాతలకు శాపంగా మారుతోంది. ప్రతి సంవత్సరం తమ పంటలు దెబ్బతినడంతో నష్టం వాటిల్లుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆ ప్రాంత రైతులు. అక్రమాలపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకునే నాథుడు లేడంటూ వాపోతున్నారు. ప్రజాప్రతినిధుల అండతోనే ఆఫీసర్లు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని మండిపడుతున్నారు. రైతు ప్రయోజనాలే ముఖ్యమని ప్రగల్భాలు పలికే ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారికే సపోర్ట్ చేస్తోందని విమర్శలు గుప్పిస్తున్నారు. హనుమంతనాయుడుపేట పంచాయతీ పరిధిలోని చిన్నకేశనాయుడుపేట, సిరపువాణిపేటతో పాటు పలు గ్రామాల సమీపంలో ఉన్న వ్యవసాయ పొలాల్లో కొందరు ప్రజాప్రతినిధుల అండతో అక్రమంగా రొయ్యల చెరువులు సాగవుతున్నాయన్నది అక్కడి స్థానికుల ఆరోపణ.
ఈ రొయ్యల చెరువుల కింద సుమారు 500 ఎకరాల పంట పొలాలు ఉన్నాయి. ఇందులో సుమారు 50 ఎకరాల వరకు ఉప్పునీటి ప్రభావంతో గత 5 సంవత్సరాలుగా పంటలు పండక ఇబ్బందులు పడుతున్నారు రైతులు. అంతేకాదు, వ్యవసాయ అవసరాలకు వాడుకునే 12 ఎకరాల చెరువు కూడా ఉప్పునీరుగా మారిపోయిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. రొయ్యల చెరువుల వల్ల వంశధార నీరు పంట పొలాల వరకు వచ్చినప్పటికీ చెరువులో నింపుకునే పరిస్థితి లేదని వాపోతున్నారు. ఇకనైనా తమ గోడును పట్టించుకుని కూటమి ప్రభుత్వం బాధిత రైతు కుటుంబాలకు అండగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటికే తమ సమస్యలు, ఇబ్బందుల పట్ల మంత్రి అచ్చెన్నాయుడికి ఫిర్యాదు చేశామని, తక్షణమే పంట పొలాల్లో నిర్వహిస్తున్న రొయ్యల చెరువులను తొలగించి తమను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు srikakulam జిల్లా రైతులు.
ఈ రైలు ట్యాంకులు కట్టిన వల్ల నాకు పంట నష్టము ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ నష్టం వస్తుంది. 70,000 మొదలు పెడితే తీరా మోస పంట వస్తాడికి 10,000 రూపాయలకు వచ్చే నీరు ధాన్యం. ఇంత మొదలు పెట్టే కూడా మనకి సాల్ట్ వాటర్ వల్ల మన పొలానికి వచ్చేసిన వల్ల ఇది చాలా ప్రాబ్లం జరుగుతుంది. పంట టైంకి వచ్చేటప్పటికి మొత్తం పోతుంది, మొత్తం పూర్తిగా జీరో అయిపోతుంది. అయిపోతాడికి మాకేంటి జరుగుతుంది, ఈ సాల్ట్ వాటర్ వల్ల ఈ చెరువులు మాత్రం ఆపాల. వచ్చినాడికి నిన్న వచ్చి మేము పిటిషన్ పెట్టాము. ఈ చెరువులు మాత్రం ఎట్టి పరిస్థితులుగానే ఇది ఆపి తీరాల. తీరిన తర్వాతే మాకు కొంత నష్టపరిహారము జరుగుతుంది. ఈలోగా మేము పంట పండించుకోగలం. లేకపోతే ప్రతి సంవత్సరం కూడా పంట మాత్రము ఎట్టి పరిస్థితులు కానీ మేము పండించుకోకుండా పోతున్నాం ప్రతి సంవత్సరం.
నాకు ఇక్కడ 1 ఎకరా భూమి ఉంది. గత 5 సంవత్సరాల నుండి కూడా ఏం పండడం లేదు. తక్షణమే ఈ రైలు చెరువులు తొలగించవలసిందిగా కోరుతున్నాం. మరి నిన్న మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టిలో పెట్టాము. మరి ఇప్పుడు తక్షణమే రైలు చెరువులు తొలగించవలసిందిగా కోరుతున్నాం.
మరి అన్నదాతల అభ్యర్థనను, వారి ఆవేదనను ప్రభుత్వం పట్టించుకుంటుందా? అక్రమార్కుల అంతు చూస్తుందా? లేదంటే గత ప్రభుత్వం మాదిరే ప్రజాప్రతినిధులకే అండగా నిలిచి రైతన్నల కడుపు కొడుతుందా అన్నది తెలియాలంటే ఇంకొద్ది రోజులు వేచి చూడాలి.